హాయ్ అండి, welcome back to my channel. It's me Sowjanya. ఈరోజు మీకు ఎంతో ప్రసిద్ధిగాంచిన సంగారెడ్డి దగ్గరలో ఉన్న Ganesh gadda, రుద్రారంలో ఉన్న గణేష్ గడ్డ ఆలయం చూపించడానికి వచ్చేసానండి. ఇది టూ హండ్రెడ్ ఇయర్స్ క్రితం కట్టిన గుడి అండి. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ అంటారు సిద్ధి వినాయకుడిది. ఇక్కడ ఇది మా సంగారెడ్డికి వచ్చేసి టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఈరోజు నేను మీకు ఆ ఆ టెంపుల్ చూపిద్దామని వచ్చేసాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, టెంపుల్ ఎంట్రన్స్. కానీ చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. పార్కింగ్ కూడా బయట చాలా స్పేస్ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ బయటనే మనకి కొబ్బరికాయ అనేది ఉంటుందండి, స్టోర్స్. చూసారు కదా, ఇప్పుడు గుడిలోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇక్కడ ఇలా నేను ఇలా రౌండ్స్ వేయడం వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ నేను చిలుకూరు బాలాజీ టెంపుల్ తర్వాత ఇక్కడే చూశానండి నేను. కానీ చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. టెంపుల్ లోపల ఇది వచ్చేసి ప్రసాదాల కౌంటర్ అండి. తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలా వాళ్ళు కార్డ్స్ పట్టుకొని మనకి వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తారండి. చూసారు కదా, ఇలా ఓం గం గణపతయ నమః అని రాసుకుంటూ మనకి టిక్ చేసుకుంటూ అందులో one two three one nought eight వరకు ఉంటాయండి. అవి మనకి టిక్ చేసుకుంటూ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అది వచ్చేసి మనకి మెయిన్గా అది ఇప్పుడు కనిపించేది గర్భగుడి అండి. చాలా రష్ ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న అంటే టెంపుల్స్, అమ్మవారివి, తర్వాత ఆంజనేయ స్వామి, అలా టెంపుల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదానం జరుగుతుందండి. ఎవరన్నా ఒకవేళ మనము ఇలా పే చేసి అన్నదానం చేయాలంటే చేయొచ్చండి ఇక్కడ.
చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి టెంపుల్లో. ఇప్పుడు మనకి ఇక్కడ శివుడు దర్శనమిస్తాడండి, మహావిష్ణువు. చూసారు కదా, అవి అన్నీ ముడుపులండి. చూస్తున్నారు కదా, ఎవరైనా కోరిక కోరుకొని అక్కడ కట్టినా లేదా కోరిక తీరి అంటే కోరిక కోరుకొని కడతారు కదండి, అలా ఇక్కడ చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్ అనేది. ఇవి వచ్చేసి నవగ్రహాలు. మీకు నేను ఒకసారి ముడుపులు చూపిస్తాను, మీకే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదండి, ఇలా మొక్కులు మొక్కుకుంటే తీరిపోతుంది ఇక్కడ అనని ఒక నమ్మకం అండి. చూసారు కదా, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. కానీ చాలా ఫేమస్ టెంపుల్ అండి, చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ఒకసారి మీరు కూడా విజిట్ చేస్తారని చెప్పేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది.
Audio Jungle.